Hi hello welcome back to my channel Minni Collection. Mini కలెక్షన్స్లో మంచి beads కలెక్షన్స్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఏదైనా ఐటమ్ నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. వాట్సాప్ త్రూ ద్వారా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయండి. 100% షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటుంది. మేము రా మెటీరియల్ అమ్ముతున్నాం కాబట్టి షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయండి. ఏదైనా మేకింగ్ ఐటమ్ మీద ఫ్రీ షిప్పింగ్లో పంపించడం అయితే జరుగుతుంది. ఓకేనా? వీటిలో అయితే 5 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. మంచి స్పిన్నర్స్ అండి, క్రిస్టల్స్, షైనింగ్ beads అండి. షైనింగ్ beads అంటారు కదా, అవి షైనింగ్ beads అనమాట. మీకు కటింగ్ ఫుల్ కటింగ్ ఉంటుంది. షైనింగ్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఇందులో గ్రీన్ కలర్ థ్రెడ్ వేసుకుంటే మీకు లుక్ ఇంకా బాగా వస్తుంది అనమాట. ఇది వైర్కు ఇలా గుచ్చారనమాట, ఇలా ఉంటుందండి. ఇది మంచి క్వాలిటీ అండి. నేను వచ్చేసి ఇవి మీకు హోల్సేల్ ప్రైస్లో ఇస్తున్నాను. ఎవరికైనా ఐటమ్ నచ్చితే మాత్రం ఫాస్ట్గా అయితే ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయి. షిప్పింగ్ లేదు అని నేను ఏ వీడియోలోనూ చెప్పలేదు. షిప్పింగ్ అయితే ఉంటాయి. మీకు ఐటమ్ నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఓకేనా? ఇది మీకు 45 రూపీస్ లైన్ అండి. 45 రూపీస్ లైన్ పడుతుంది. షైనింగ్ beads అండి, చాలా బాగుంటుంది క్వాలిటీ కూడా. మీకు మేకింగ్ చేసుకొని లాకెట్ 2 లైన్స్కైనా సరే లాకెట్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. 15 ఇంచెస్ లెంత్ ఉందండి. 15 ఇంచెస్ లెంత్ ఉంది. నేను చెక్ చేశాను. వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది అంటున్నారు, అందుకనేసి చెక్ చేశాను. 15 ఇంచెస్ లెంత్ అయితే ఉందండి. ఇది లేత ఆకుపచ్చ కలర్ అండి. 45 రూపీస్ లైన్ అండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఫాస్ట్గా ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి. ఓకే. ఇవి Quality beads అండి. ఇవి వచ్చేసి పొడవు వచ్చేసి 4 mm ఉంది, అడ్డం వచ్చేసి 6 mm ఉందండి. 4x6 ఉందన్నమాట. ఓకే, క్వాలిటీ అయితే మంచి క్వాలిటీ అండి. ఇందులో ఇంకా ప్లాస్టిక్ ఇంకా కొంచెం తక్కువ క్వాలిటీ కూడా ఉంటుంది. అది తెప్పించలేదండి. అది ఎవరికైనా కావాలి అనుకుంటే కామెంట్లో పెట్టండి. నెక్స్ట్ టైం అయితే తక్కువ క్వాలిటీ తెప్పిస్తాను. మినీ కలెక్షన్కి లైక్ ఇచ్చేసి మన ఐటమ్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. ఇది కలర్ చూస్తున్నారు కదా, ఇలా ఉంటుందండి. ఇది కనకాంబరం కలర్ అండి. మీరే దగ్గర నుంచి చూడండి మీకు వీడియోలో ఎలా కనిపిస్తుంది అనేది. నాకైతే ఇప్పుడు వీడియోలో కనిపిస్తున్న కలరే ఉందండి. ఇలా ఉంటుంది. టోటల్గా షైనింగ్ ఉంటాయండి, మంచి షైనింగ్ ఉంటాయి. ఇలా ఉంటాయండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వినండి, ఎందుకంటే ఐటమ్ ఎలా ఉంది ఏంటి అనేది నేను అన్నీ కూడా పర్ఫెక్ట్గా చెప్పేస్తున్నాము. ఇది కూడా మీకు 45 రూపీస్ లైన్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. మినీ కలెక్షన్స్కి సపోర్ట్ చేయండి ప్లీజ్. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ఇలాంటి beads ఎవరికైనా కావాలి అనుకుంటే మంచి ఆఫర్లో ఇస్తున్నాం కదా, ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకుంటారు. ఓకే, ఇది వచ్చేసి కలర్ అండి. ఇది కూడా సేమ్ అండి. ఇవి 5 లైన్స్ కూడా మీకు పింక్ వచ్చేసి 50 రూపీస్ పడుతుంది. కానీ అన్నీ కూడా ఒకే సేమ్ రేట్లోనే ఇస్తున్నామండి ఇప్పుడైతే స్టాక్ అయితే. చూడండి కలర్, ఈ కలర్ ఉంటుంది. ఇది లైట్ బ్లూ కలర్లో, లైట్ గ్రీన్ కలర్లో ఉందండి. లైట్ గ్రీన్ కలర్లో ఉంది. మీరు గ్రీన్ కలర్ థ్రెడ్ వేసిన తర్వాత లుక్ అయితే చేంజ్ అవుతుంది అనమాట. ఇది వైర్ అండి, ఓకేనా. ఈ కలర్ ఉంటుందండి మీకు. ఇది కూడా 45 రూపీస్ లైన్ అండి. 45 రూపీస్ లైన్. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయండి. రా మెటీరియల్ కదా, రా మెటీరియల్కి అయితే షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయి. ఇది పింక్ అండి, పింక్ కలర్ 45 రూపీస్. రా మెటీరియల్ కదా, రా మెటీరియల్కి అయితే షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయండి. ఏదైనా మేకింగ్ చేసిన ఐటమ్ మీద అయితే ఫ్రీ షిప్పింగ్లో పంపించడం అయితే జరుగుతుంది, ఓకేనా. పింక్ కలర్ అండి, గులాబీ పింక్. ఆ పింక్ కలర్ మీరు లోపల థ్రెడ్ వేసిన తర్వాత డార్క్ వేస్తే డార్క్ కలర్ కనిపిస్తుంది, లైట్ పింక్ వేస్తే లైట్ పింక్ కనిపిస్తుంది, ఓకేనా. ఇది గ్రీన్ కలర్ అండి. ఇది గ్రీన్ కలరు. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. చూడండి ఒకసారి. ఇదే షైనింగ్ అయితే ఉంటాయండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి, ఓకేనా. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. 5 కలర్స్ కూడా చాలా బాగున్నాయి. వీడియో అయితే ఫాస్ట్గా అయితే చూసేయండి, ఎందుకు అంటే స్టాక్ అయితే అయిపోతుంది, మళ్ళీ రీస్టాక్ చేయించడానికి అయితే టైం పడుతుంది, ఓకేనా. చూడండి, చూస్తున్నారు కదా, చాలా బాగుందండి ఐటమ్ అయితే. ఎవరికైనా నచ్చితే మాత్రం ఇవైతే ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి, ఎందుకంటే ఇవి ఫాస్ట్గా వెళ్ళిపోతాయి. కొంచెం ఆర్డర్ పెట్టడానికి అయితే చాలా టైం పడుతుందండి ఇవి స్టాక్ రావడానికి అయితే. కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి, ఓకేనా. ఇవి స్పిన్నర్స్ అండి. స్పిన్నర్స్ 13 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. నేను ఫస్ట్ వీడియోలో ఫస్ట్ స్టాక్ తెచ్చినప్పుడు అప్పుడు మళ్ళీ స్టాక్ తెచ్చాము. ఇప్పుడు మళ్ళీ స్టాక్ అయితే ఇవైతే కలర్ అయితే వచ్చిందండి. ఇది చాలా బాగుంటుందండి, ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు 3 లైన్స్ కానీ 4 లైన్స్ కానీ మేకింగ్ చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది నేను షాప్లో ఐటమ్ అడిగితే 250 రూపీస్ 260 రూపీస్ చెప్పారండి. జస్ట్ ఇలా మేకింగ్ చేసిన ఐటమే చాలా బాగుందనేసి మేకింగ్ చేసిన ఐటమ్ అనేసి చూశాను. 250 260 రూపీస్ చెప్పారండి.
ఇలా లైట్ కలర్ ఉంటుందండి. Light pink, light yellow, light blue, light yellow, light blue ఇలా వస్తుందండి. మీకు ఎవరికైనా ఇవి కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. స్పిన్నర్స్ అండి, స్పిన్నర్స్ 30 రూపీస్ లైన్ అండి. 30 రూపీస్ లైన్ స్టాక్ అయితే అవైలబుల్ ఉందండి. ఎవరికైనా కావాలి అనేది ఫాస్ట్గా అయితే ఆర్డర్ బుక్ చేసుకోండి. ఇవి క్వాలిటీ కొంచెం బాగుంటుందండి. అది కాకుండా ఇవి మల్టీ కలర్ కాబట్టి కాస్ట్ అయితే ఎక్కువనే ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి ఫాస్ట్గా అయితే ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి. ఓకే, మీరు వీటికి ఏ లాకెట్ అయినా సరే వేసుకోవచ్చు అండి. ఏ లాకెట్ అయినా సరే సెట్ అవుతుంది. ఇది లాకెట్ అయితే అవైలబుల్ ఉందండి. ఈ లాకెట్ చాలా మెంబర్స్ అడిగాడు. ఇది బిగ్ సైజ్ లాకెట్ అండి. 170 రూపీస్ పడుతుంది. స్టాక్ అయితే మళ్ళీ రీస్టాక్ చేయించాము. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. స్టాక్ అవైలబుల్ ఉందండి ఇవి. ఓకే, ఇది కూడా మీరు దీనికి ఇలా కూడా వేసుకోవచ్చు అండి. లేదనుకోండి జస్ట్ డిటాచబుల్ పెండెంట్స్ అయినా సరే మేక్ చేసుకొని వేసుకోవచ్చు. ఇలా చాలా బాగుంటుందండి. ఓకే, చూడండి, 13 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందండి. 13 ఇంచ్ లెంత్ ఉంటుంది. 13 ఇంచ్ లెంత్ అండి. 14 ఉంది కానీ 13 ఇంచ్ లెంత్ అండి. ఎందుకంటే ఎటైనా beads పోయినా కూడా మళ్ళీ మీకు 14 చెప్పి 14 లేకపోతే నాకు ప్రాబ్లం అవుతుంది. అందుకనేసి 13 ఇంచెస్ లెంత్ అయితే ఉందండి. 13 ఇంచే చెప్తున్నాను, 14 ఇంచ్ ఉంది కానీ 13 ఇంచే చెప్పాను. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం ఫాస్ట్గా అయితే ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి. ఎందుకంటే ఫాస్ట్గా అయితే వెళ్ళిపోతాయి. ఇలా స్క్రీన్ షాట్ పెట్టండి ప్లీజ్. ఎవరికైనా ఇది కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ పెట్టి వాట్సాప్ చేయండి. మీరు మెసేజ్ పెట్టేసి అడిగితే ఏ ఐటమ్ అనేది నాకు కూడా అంత తొందరగా అర్థం కాదు. మీరు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేస్తే ఈ ఐటమ్ అనేది మాకు గుర్తుంటుంది. ఈ ఐటమ్ చూసి మేము మీకు పంపించడం అయితే జరుగుతుంది. ఓకేనా? రిప్లై ఇవ్వట్లేదు అని చాలా మెంబర్స్ అడుగుతున్నారండి. కొంచెం శ్రావణ శుక్రవారంలో కొంచెం బిజీ అయిపోయి డిలే చేశాము మెసేజ్ కూడా. ఫిష్ హుక్స్ కూడా రీస్టాక్ అయ్యాయి. ఫిష్ హుక్స్ అయితే వచ్చాయండి. ఫిష్ హుక్స్ ఇవి మైక్రో గోల్డ్ పాలిష్ అండి. మైక్రో గోల్డ్ పాలిష్ అండి, నార్మల్ హుక్ కాదు. ఇవి మైక్రో గోల్డ్ పాలిష్ ఇలా ఉంటాయండి. స్టాక్ అయితే అవైలబుల్ ఉంది. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇందులో తక్కువ క్వాలిటీ కూడా ఉందండి. ఇవి వచ్చేసి మైక్రో గోల్డ్ పాలిష్ అండి. క్వాలిటీ బాగుంటుంది. మీకు క్వాలిటీ మంచిది కావాలి అనుకుంటే ఇలా తీసుకోండి. లేదు ఇంకా నాకు తక్కువ క్వాలిటీది కావాలి అంటే నేనైతే తెప్పించలేనండి. ఎందుకంటే ఇంతకన్నా తక్కువ క్వాలిటీది అంటే ఎలా ఉంటుంది ఏంటి అనేది నాకు కూడా అంత ఐడియా లేదు. మీకు ఇది వచ్చేసి 5 రూపీస్ పడుతుందండి. స్టాక్ అయితే చాలా ఉంది. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఓకే, ఫిష్ హుక్ అండి. ఫిష్ హుక్ మీరు జస్ట్ ఒక రింగ్ ఉన్న రింగుకి ఇలా యాడ్ చేసుకోవచ్చు. ఫిష్ హుక్ అండి. మీకు ఇక్కడ అయితే హోల్ ఉంటుంది మేకింగ్ చేసుకోవడానికి.
5 రూపీస్ అండి. ఇది క్వాలిటీ ఉంటుంది, 5 రూపీస్ అండి. ఓకే, చూడండి దగ్గర నుంచి కూడా మీకు చూపిస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి. ఇవి కూడా వచ్చేసి మీకు ఇలా ఉంటుందండి. పంకిన్ beads లాగా ఉంటాయన్నమాట. పంకిన్ beads వచ్చేసి షైనింగ్ అవి కటింగ్స్ ఉంటాయి. లుక్ అయితే డిఫరెంట్గా ఉంటుందండి. ఇవి వచ్చేసి మీకు ఇలా ఉంటాయండి. మీకు పగలగొట్టినా కూడా లోపల ఇదే షేడ్ అయితే ఉంటుందండి. కలర్ అయితే ఏమీ పోదు. ఇవైతే స్టాక్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇందులో ఇంతకుముందు మనం లెమన్ ఎల్లో తెచ్చాం కదా, సేమ్ లెమన్, ఇవి లెమన్ ఎల్లో అండి. లెమన్ ఎల్లోలో కూడా మళ్ళీ రీస్టాక్ అయితే అయ్యాయి. ఇవి 8 mm సైజ్ అండి. 8 mm సైజు మీకు సింగిల్ లైన్ కాస్ట్ వచ్చేసి 30 రూపీస్ పడుతుందండి. 13 ఇంచెస్ ఉంటుంది, 30 రూపీస్ పడుతుందండి సింగిల్ లైన్ కాస్ట్ వచ్చేసి. ఇవి Quality beads అండి. Quality beads ఇవి మీకు 70 రూపీస్, 80 రూపీస్ అలా ఉంటాయండి. ఇవి Quality beads మనం ఆఫర్లో ఇస్తున్నామండి. హోల్సేల్ ప్రైస్లో అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఐటమ్ వచ్చేసి మీకు ఇలా ఉంటుందండి. మీకు పగలగొట్టినా కూడా లోపల ఇదే షైనింగ్ అయితే ఉంటుంది. ఓకే, 30 రూపీస్ లైన్ అండి. ఈ స్టాక్ అయితే అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసి కనకాంబరం అండ్ బేబీ పింక్ అంటారు కదా, అది కలర్ అనమాట. మీకు వీడియోలో ఏ కలర్ కనిపిస్తుందో అదే కలర్ అండి. తెలుగు అర్థమయ్యే వాళ్ళకి కనకాంబరం కలర్ అండి. అర్థం కాని వాళ్ళకి చెప్పాలంటే ఇది బేబీ పింక్ కలర్ అంటారు. చూడండి, ఇది స్టాక్ అయితే ఇది ఎక్కువ ఉందండి. ఎవరికి ఎన్ని లైన్స్ కావాలి అన్న ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి. మీకు సింగిల్ లైన్ వచ్చేసి 30 రూపీస్ పడుతుందండి. 13 ఇంచెస్ లెంత్ ఉంటుంది. 30 రూపీస్ లైన్ పడుతుందండి. 30 రూపీస్ లైన్ పడుతుంది. అండ్ లెంత్ వచ్చేసి 13 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. ఇలా ఉంటుంది. ఇవి పంకిన్ beads లాగా ఉంటాయి, కానీ వాటికేమో కటింగ్ వస్తుంది, వీటికేమో కటింగ్ రాదు, ప్లెయిన్ ఉంటాయి. లోపల షైనింగ్ అయితే ఉంటుందండి. ఓకేనా. ఇందులోనే గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్ కూడా అవైలబుల్ ఉంది. గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్ కూడా మీకు 30 రూపీస్ లైన్ పడుతుంది. 30 రూపీస్ లైన్ పడుతుంది. ఎవరికి ఎన్ని కావాలి అనేది కింద వాట్సాప్లో అయితే మెసేజ్ పెట్టేసేయండి. ఓకే, ఇది డార్క్ గ్రీన్ కాదు కదా, కాదండి. మీకు వీడియో నా కెమెరాలో వచ్చేసి డార్క్ గ్రీన్ కనిపిస్తుంది. మీ వీడియోలో ఇలా, మీకు ఫోన్లో ఇలా కనిపిస్తుంది. లైట్ గ్రీన్ కలర్ అండి. లైట్ గ్రీన్ కలర్, ఆకుపచ్చ, లేత ఆకుపచ్చ గ్రీన్ కలర్ అండి. ఓకేనా.
14 ఇంచెస్ లెంత్ ఉందండి. 14 ఇంచెస్ లెంత్ అయితే ఉంది. ఎందుకంటే మీకు మేము తీసి ఇచ్చేటప్పుడు ఒక 1 బీడ్ 2 బీడ్ అలా ఊడిపోయాయి అనుకోండి, మళ్ళీ మీరు చెక్ చేసుకున్న 14 ఉండకపోతే మళ్ళీ మాకు ప్రాబ్లం అవుతుంది. అందుకనేసి 13 ఇంచెస్ లెంత్ చెప్తున్నానండి. 13 ఇంచెస్ లెంత్ చెప్తున్నాను. ఎందుకంటే ఇలా తీసేటప్పుడు ఊడిపోతాయి కదండి. ఊడిపోయినప్పుడు ఆ బీడ్ అనేది మళ్ళీ ఎక్కిస్తాము లేదు కదా, అలా అనేసి చెప్తున్నాను. మీకైతే వచ్చేసి 14 ఇంచెస్ అయితే కన్ఫామ్గా అయితే వస్తుంది. ఒకవేళ రాకపోయినా మీకు 13 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందండి. హోల్సేల్ ప్రైస్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా అయితే ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి. ఓకేనా? క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. మీరు క్వాలిటీ ఎలా ఉంటుందో, ఎంత తక్కువకి ఇస్తుందని అనుకోకండి. నేను ఇచ్చేది wholesale price and offer sale అండి. రాఖీ పండుగకు ఆఫర్ సేల్లో ఇస్తున్నాను. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. నేను ఫస్ట్లో కూడా ఆఫర్ సేల్లోనే ఇచ్చాను, ఇప్పుడు కూడా ఇదే కాస్ట్లో ఇస్తున్నానండి. క్వాలిటీ అయితే ఇలా ఉంటుందండి. ఓకేనా? క్వాలిటీ ఎలా ఉంటుంది ఏంటి అనేది మీరు ఎలా ఉంటుందో, ఎంత తక్కువకి ఇస్తుంది అనేది కొంతమందికి అయితే డౌట్స్ ఉన్నాయండి. నేను ఆఫర్ సేల్లో ఇస్తున్నానండి. నచ్చితే మాత్రం ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి మీకు 80 రూపీస్ లైన్, 90 రూపీస్ లైన్ అయితే పడుతుందండి. ఇవి Quality beads అండి. ఓకేనా? అలాగే మినీ కలెక్షన్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. తప్పకుండా లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల మినీ కలెక్షన్ ఛానల్ మరికొంతమందికి అయితే వెళ్తుందన్నమాట. అలాగేనండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ అని క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. వీడియోస్ అయితే ఇక మీదైతే తప్పకుండా వస్తాయండి. ఇక డిలే ఏమవ్వవు. కొంచెం వర్క్ బిజీలో ఉండి కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను వీడియో వచ్చేసి. మీకు ఏదైనా ఐటమ్ నచ్చితే మాత్రం ఫాస్ట్గా అయితే ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి. ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేసుకోండి. ప్రీవియస్ వీడియోస్లో కూడా ఐటమ్స్ అయితే చాలా అవైలబుల్ ఉన్నాయి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఓకేనా? Thank you అండి. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాము.